పీవీజీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మే 10వ తేదీ నుంచి ఉచిత సెల్ఫ్ డిఫెన్స్ తరగతులు నిర్వహిస్తున్నట్లు ఆయా ట్రస్ట్ డైరెక్టర్ వెంకట్ పోలిశెట్టి తెలిపారు. విశాఖలోని పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ తరగతులకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. 5 ఏళ్ల నుంచి 30 ఏళ్లలోపు వయసు గల మహిళలకు ఈ ఉచిత శిక్షణ తరగతులు నిర్వహిస్తామన్నారు. ఈ తరగతులు బీచ్ రోడ్ వైఎంసీఏ ఎదురుగా బీచ్ వద్ద, గోపాలపట్నం ఉన్నత పాఠశాల భీమిలి బీచ్ వద్ద తరగతులు జరుగుతాయన్నారు. వచ్చే నెల 10వ తేదీ నుంచి వారంలో ఒక రోజు తరగతులు జరుగుతాయని పేర్కొన్నారు. ఈ ట్రస్టును తన తండ్రి శ్రీనివాస్ పోలిశెట్టి స్థాపించారన్నారు. విద్య, ఆహారం, రక్తదానం వంటి కార్యక్రమంలో అందరూ చేస్తారన్నారు. తమ సంస్థ ద్వారా మొక్కలు పెంపకం ద్వారా పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తున్నామన్నారు. త్వరలోనే జీవీఎంసీకి చెందిన లైఫ్ గార్డులకు రక్షణ నిమిత్తం లైఫ్ జాకెట్లు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పిఎన్ఆర్ అకాడమీ ఏపీ రాష్ట్ర ఇన్ఛార్జ్ నరసింహారావు, చీఫ్ ఇన్స్ట్రక్టర్ శివరామకృష్ణ, నిర్వాహకులు చైతన్య, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
రోజుల్లో మేము చేయవలసిన యాక్టివిటీస్ని మా సంస్థ చీఫ్ ఇన్స్ట్రక్టర్, ఎగ్జామినర్ అండ్
అందరికీ నమస్కారం. నా పేరు వెంకట్, Managing Director of PVG Charitable Trust.
Okay sir, ప్రధానంగా ఎంతగా స్టార్ట్ చేశారు, ముఖ్యంగా మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏంటి దీన్ని ముందు ఫ్యూచర్?
మహిళలకు ఎందుకు ఇస్తున్నాము అని అంటే ఇట్లా చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ మనం ఏ ఛానల్లో చూసినా అమ్మాయి బలాత్కారం పడింది అంటారు తప్ప అబ్బాయి బలాత్కారం పడింది అని అనరు. కాబట్టి సో చిన్నపిల్లలు మేజర్గా ఎన్నో మనం చూసాం, ఏదో స్టేట్లో లైక్ జమ్మూలోనో ఇంకెక్కడో వగేరా వగేరా ఇలాగ ఒక 5 ఏళ్ళ బాలికని ఇట్లా చేశారు అనేసి అని అన్నారు తప్ప ఎక్కడ 5 ఏళ్ళ బాలిని చేశారని చెప్పలేదు. కాబట్టి సో ఆ బాలికల దగ్గర నుండి ఈ సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పించుకుంటే బాగుంటుంది అనేసి అని ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం.
ముఖ్యంగా చిన్నపిల్లలను ఉద్దేశించి వాళ్ళకి ఉచితంగా కూడా శిక్షణ వరకు వెళ్తామని అన్నారు. అంటే వాళ్ళకి వరకు కేరింగ్ ఏంటి అంటే చదువు ఒకటి ఉంది కదా, కానీ 5 సంవత్సరాల పిల్లలప్పటి నుంచే వాళ్ళకి చేయించడం జరుగుతుంది అంటున్నారు.
ఇప్పుడు పెద్దవాళ్ళు చేతిలో ఫోన్స్ మెయింటైన్ చేస్తారండి. సో ఏదొచ్చినా సరే ఇలాగ ఫోన్ చేయాలి అనేసి ఒక ఐడియా ఉంటుంది. అదే ఒక 5 ఏళ్ళ పిల్లలు, 6 ఏళ్ళ పిల్లలు స్కూల్ నుండి వచ్చాక ఆటోస్ ఎక్కుతారు, బస్సులు ఎక్కుతారు, లేకపోతే ఇంకెక్కడో ఉంటారు. కాబట్టి వాళ్ళకి చెప్పడం రాదు. ఇంటికెళ్ళి చెప్పేలోపు తను ఏదైనా జరగచ్చు, ఏమైనా చేయొచ్చు ఎవరైనా. సో అందుకని మెయిన్ ఈ 5 ఏళ్ళు వాళ్ళని ఎందుకు పెట్టాము అని అంటే వాళ్ళకంటూ వాళ్ళు ఒక సెల్ఫ్ డిఫెన్స్లో ఉంటే కొద్దిగా వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోగలరని ఒక చిన్న నమ్మకంతో స్టార్ట్ చేసామండి.
చాలా వరకు చాలామంది అర్థం చేసుకోలేని వాళ్ళు కొన్ని రకాలు అంటారు, ఎందుకు ఇప్పుడు అవసరమా వీళ్ళకి, లేకపోతే మా పిల్లలకి ఇప్పుడు అంత అవసరమే ఉంది, అది ఏం ఉపయోగపడుతుంది మా పిల్లలకైనా సరే, ముఖ్యంగా ఆడపిల్లల విషయంలోనే పేరెంట్స్ అవ్వచ్చు లేకపోతే కొలీగ్స్ అవ్వచ్చు, అలాంటి ఆలోచనతో ఉంటే ఏం చెప్తారు?
ఓకే, పేరెంట్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళు ఇప్పుడున్న జనరేషన్లో ఎవరైనా సరే యాక్టివిటీస్ గురించి ప్రతి ఒక్కరికి కూడా ఐడియాలజీ అనేది ఉంటుందండి. సో పిల్లలకి ఏం జరుగుతుంది, పిల్లలకి ఏం కావాలి, ఇప్పుడు ఏ స్కూల్కి వెళ్ళినా సరే మీరు అక్కడ మార్షల్ ఆర్ట్స్ ఉంటుంది, లేకపోతే ప్లే గ్రౌండ్స్ ఉంటున్నాయి, మొత్తం అన్ని యాక్టివిటీస్ అన్నీ చెప్తున్నారు. సో ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో ఏదైతే అన్నీ అడ్వాన్స్డ్గా ఉన్నాయో ఇది కూడా అర్థం చేసుకునే మైండ్ సెట్ అందరికీ ఉందండి. ఎవరు నో అనరు. మేము ఇది మోటో స్టార్ట్ చేయడానికి కారణం 100లో 99 మందికి దగ్గర డబ్బులు ఉండొచ్చు, వాళ్ళు ఖర్చు పెట్టగలరు. ఆ మిగిలిన ఏ ఒక్కరైతే ఉన్నారో ఆ ఒక్కరి కోసమే ఈ ట్రస్ట్ అండి.
ముఖ్యంగా శిక్షణ విషయంలోనైతే మెయిన్ కేరింగ్ అని అన్నారు. మీరు ఇచ్చే కేరింగ్ వారికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే ఒక గుర్తింపు కోసం అంటారు, లేకపోతే వాళ్ళు వాళ్ళని డిఫెన్స్ తోటి వాళ్ళు కాపాడుకోవడానికి అంటారు?
గుర్తింపు ఇవన్నీ కాదండి, మోటో ప్రొటెక్షన్. ఆ ప్రొటెక్షన్ మేము ఎందుకు ఇవ్వగలిసాము అని అంటే, మేము టైఅప్ పెట్టుకునే వాళ్ళు the best international martial arts వాళ్ళనమాట, ట్రైనర్స్. వాళ్ళ కోచ్ అనో దాని నేమింగ్ అంత పర్ఫెక్ట్ లేకపోయినా వాళ్ళ the best ఇస్తున్నాం, పిల్లలకు కూడా the best వస్తుంది. ఆ the best నుండి నేర్చుకుంటున్నారు.
ఏదో ఒక ఇబ్బంది పడ్డారు, వాళ్ళకు వాళ్ళు రక్షించుకోలేకపోయారు. ఎన్నో గవర్నమెంట్ పాలసీ ఉన్న పర్టికులర్లో సాంకేతిక లోపం వల్ల కొన్నిసార్లు అనుకున్న సందర్భంలో ఇబ్బందులు పడడం కానీ, వీళ్ళు ఒకవేళ ఒక పెప్పర్ స్ప్రేనో లేకపోతే పదునైన ఐటముతో ట్రావెల్ చేసినా కూడా అన్ని వేళలా అది సాధ్యం కాదు వాళ్ళకి అది దాంతో పోరాడడానికి. సో ఎప్పుడైతే ఈ సెల్ఫ్ డిఫెన్స్ స్వీయరక్షణ ఎప్పుడైతే ఉన్నదో వాళ్ళు చాలా అంటే ఏ ఐటమ్ మీద ఎక్విప్మెంట్ మీద కాకుండా వాళ్ళ మీద హ్యాపీగా వాళ్ళకు ఉండే ఇబ్బందిని సాల్వ్ చేసుకోగలుగుతారు. పర్టికులర్గా మనము పిల్లలు అమ్మాయిల పట్ల, అమ్మాయిలకు మనం చిన్నప్పటి నుంచి మన సమాజం మనం నేర్పేది పెద్దల పట్ల గౌరవంగా ఉండండి, మర్యాద ఇవ్వండి, ఈ పర్టికులర్గా ప్రేమానురాగాలు పంచండి అని ఒకటే మనం నేర్పుతుంటాము. కానీ వీళ్ళకి కంపల్సరీగా ఈ సెల్ఫ్ డిఫెన్స్ స్వీయరక్షణ అనేది నేర్పడం వల్ల వీళ్ళు ఎటువంటి సమస్యలైనా ఎప్పుడైనా ఎదుర్కొనేటప్పుడు వాళ్ళలో వాళ్ళకు ఒక ఈ ట్రైనింగ్ వల్ల ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళలో బిల్డప్ చేయడం జరుగుతుంది.
నుంచి పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వచ్చు అండి. పిల్లలు 5 ఇయర్స్ నుంచి మొదలుపెట్టినట్లయితే కొద్ది రోజుల్లో పికప్ అవుతారు. వాళ్ళ మీద ప్రెజర్ అవసరాన్ని దాన్ని బట్టి తగ్గట్టు వాళ్ళ ఫిజికల్ స్ట్రెంగ్త్ని బట్టి ఎంత కోర్స్ ఇవ్వాలి, ఎంత టైం చేయించాలి, ఎన్ని ఐటమ్స్ చేయించాలి అనేది ప్లాన్ చేసి వాళ్ళ స్ట్రెంగ్త్కి తగ్గట్టుగా మేము అందిస్తామండి.
ప్రధానంగా ఆడపిల్లలు.
ఆడపిల్లల విషయంలో ఎందుకంత కేర్ తీసుకుంటున్నామంటే సార్, అది ఆడపిల్లలకు ఇప్పుడు అవసరం సార్ ఇది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి మా ఆర్గనైజేషన్ ద్వారా మంచి టెక్నిక్స్ ఇప్పించి వాళ్ళకి ఒక ట్రైన్ ఇదిగా ఒక మంచి తర్ఫీదు ఇస్తే వాళ్ళు ఫిజికల్గా, మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు. వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది.
వైష్ణవి.
ఓకే. ఇప్పుడున్న రోజుల్లో ఖచ్చితంగా మహిళలకి ఈ సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఇంపార్టెంట్ అంటారా? ఎందుకు ఇప్పుడు అప్పుడే అంటారా?
లేదు, ఇప్పుడు ఇంపార్టెంట్. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా నౌ డేస్ ఇప్పుడు చాలామంది అమ్మాయిలకే ఎక్కువ జరుగుతుంది. అండ్ రీసెంట్గా ఏంటంటే చాలా జరిగాయి.
హ్మ్.
ప్లస్ అమ్మాయిలకి సేఫ్టీ అనేది లేదు ప్రెజెంట్. సో వాళ్ళకి వాళ్ళు సేఫ్టీగా ఉండాలి అంటే ఈ డిఫెన్స్ అనేది తప్పకుండా ఉండాలి.
సెల్ఫ్ డిఫెన్స్ ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగపడుతదంటారా?
అవును,
ఇంతలాగా వాళ్ళకి ఇచ్చిన శిక్షణ బట్టి వాళ్ళు వాళ్ళు సేవ్ చేసుకోగలరా?
చేసుకోగలరు.
అంటే ఎప్పుడు ట్రైన్ అప్ అంటే ఈ ఏజ్ నుంచి అని ఏమైనా పర్టిక్యులర్‌గా పెట్టేదే ఉంటదా? లేకపోతే వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఆ శిక్షణ ఇవ్వడం మంచిదంటారా?
చిన్నప్పటి నుంచి శిక్షణ ఇవ్వడం మంచిది. ఎందుకంటే కొంచెం ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, చిన్నప్పటి నుంచి చాలా జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళకి తెలియదు. సో చిన్నప్పటి నుంచి మనం చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ప్లస్ వాళ్ళు కూడా డిఫెన్స్ అనేది ఇలా ఉంటుంది అని ఒక ఐడియా వస్తుంది అనమాట ఎదిగిన కొద్దీ.
మనం సరే ది బెస్ట్‌గా ఉంటుంది సెల్ఫ్ డిఫెన్స్ అనేది.
శ్రీధర్ నా పేరండి.
అది ఎంతలాగా ఉపయోగపడుతుందో తెలీదు. అది మాటలో చెప్పలేము. వన్స్ అది ట్రైన్ అప్ అయితేనే అది పిల్లల ద్వారా మనకు తెలుస్తది అని అంటున్నారు. సెల్ఫ్ డిఫెన్స్ అసలు పిల్లలకి ఇప్పుడు అవసరం అంటారా? ఒక ఏజ్ వచ్చాక ఇది బెటర్ అంటారా?
ఇది చిన్నప్పటి నుంచే చాలా అవసరం ఉంది. ఇప్పుడు మన ప్రభుత్వాలు కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ చాలా యాప్స్ తీసుకొచ్చి అవేర్నెస్ క్రియేట్ చేసింది. కానీ అవి నేటి సమాజంలో ఎంత ప్రభుత్వం సైడ్ చేసినా సరే అవి సరిపోవట్లేదు. కాబట్టి స్వీయ రక్షణ అనేది ఎవరికి వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ అనేది మనం ప్రతి ఒక్క మహిళ చిన్నపిల్లల నుంచే బాలికల నుంచే మనకి ఇది వాళ్ళకి ఈ యొక్క సెల్ఫ్ డిఫెన్స్ వచ్చినట్లయితే వాళ్ళు మెంటల్లీ ఫిజికల్గా కూడా వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు. అంటే ఓన్లీ సెల్ఫ్ డిఫెన్స్ అంటే మనకి ఈ కోర్సెస్ చేయడం వల్ల, మనకి ఇది నేర్చుకోవడం వల్ల ఓన్లీ వాళ్ళు మనం ప్రొటెక్ట్ చేయడమే కాదు, దీన్ని వాళ్ళు మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్ అవుతారు. సో ఇది ఫ్యూచర్లో కూడా వాళ్ళు ఏదైనా బయటకు వెళ్ళడానికి, ఏదైనా సాధించడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. సో.